Hi friends, welcome to my channel. పరమశివుడి పాదస్పర్శ చేత పరిమళించిన నేల, పార్వతీమాత అడుగులను అతుక్కుంటూ పరవశించిన నేల, సోమస్కంద రూపంలో భక్తిభావాలను ప్రబలింపచేసే పరమ పవిత్రమైన నేల తిరువారూరు. తమిళనాడు రాష్ట్రంలోని ఈ క్షేత్రము ఎంతో ప్రాచీనమైనది, మరెంతో ప్రసిద్ధమైనది. అనేక రాజవంశీకుల చేత సేవించబడిన ఈ క్షేత్రము ఎన్నో చారిత్రక విశేషాలను నిక్షిప్తం చేసుకున్నదిగా కనబడుతూ ఉంది. ఏడో శతాబ్దం నుంచి ఇక్కడ తన వైభవాన్ని చాటుకుంటూ ఉన్న శ్రీ thyagaraja swamy వారి ఆలయమే తిరువాయూరులో వెలిసిన ఆలయము. తమిళనాడు అనేక పురాతనమైన ఆలయాలకు వేదికగా మారిన దేవభూమి. ఎంతోమంది మహర్షులు, మహాభక్తులు తపించిన తపోభూమి. భగవంతుడే సర్వోన్నతుడు, ఆయనే సర్వాధికారి, ఆయనే సార్వభౌముడు అంటూ ఎంతోమంది మహారాజులు మహాభక్తులయ్యి ఆ దేవదేవుని సన్నిధిలో మోకరిల్లిన ప్రాంతం ఇది. సమ్రాటులు సైతం తాము దేవుడి సైనికులము అని ప్రకటించిన ప్రదేశము ఇది. అలాంటి ఈ ప్రదేశంలో శ్రీ thyagaraja swamy వారి ఆలయము విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ ఒక ప్రతి అడుగుకి కూడా ప్రతి ప్రత్యేకత కనబడుతూ ఉంటుంది. ఇది దేశంలోని అతిపెద్ద శివాలయాలలో ఒకటి. విశాలమైన కోనేరును కలిగిన ఆలయాలలో, అతిపెద్ద రథాన్ని కలిగిన ఆలయాలలో ఇది ఒకటి. ఇలా ఇక్కడి ఆలయము అడుగడుగునా కూడా ఆశ్చర్యచకితుల్ని చేస్తూనే ఉంటుంది. ఆధ్యాత్మికపరమైన అనుభూతులను అడగకుండా వడ్డిస్తూనే ఉంటుంది. చిదంబర క్షేత్రము దర్శనం మాత్రం చేతనే ముక్తిని ప్రసాదిస్తుంది. అరుణాచల క్షేత్రాన్ని స్మరించడం వలన, కాశీ క్షేత్రంలో మరణించడం వలన ముక్తి లభిస్తుంది. ఇక తిరువారూరులో జన్మించడం వలన మోక్షం కలుగుతుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతటి పుణ్యప్రదమైన ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు త్యాగరాజ స్వామిగా, పార్వతీదేవి కమలాంబికగా పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటారు. తిరువారూరు క్షేత్రానికి వెళ్తే ఆలయంలోనికి కాకుండా ఆలయాల నగరంలోనికి అడుగు పెట్టామా అన్నట్లుగా ఉంటుంది. కొన్ని ఎకరాల్లో విస్తృతము అయిన ఆలయము, అంతే పెద్దగా ఏర్పాటు చేసిన కోనేరు, మూడు వందల టన్నుల బరువు, తొంభై ఆరు అడుగుల ఎత్తు కలిగిన రథము, ఇవన్నీ కూడా మన కండ్ల ముందు నిలుస్తాయి. మహాదేవుడి పేరుకు తగినట్లుగానే నిర్మించారేమో అనిపించేలాగా తూర్పు గోపురము నూట పద్దెనిమిది అడుగుల ఎత్తుతో సగర్వంగా ఉన్న భావన కలుగుతుంది. మిగతా ఎనిమిది గోపురాలు కూడా అందమైన శిల్పకళతో తమ ఘనతను మౌనంగానే చాటుతూ ఉంటాయి. ప్రధానమైన ఆలయ ప్రాంగణంలో ఎన్నో విమాన గోపురాలు కనబడుతూ ఉంటాయి. మూడు ఆవరణలు, మూడు తోటలు కలిగిన ఈ ఆలయము పొడవైన ఎత్తైన ప్రాకారాలతో, వందకు పైగా మందిరాలతో సదాశివుడి సామ్రాజ్యాన్ని తలపిస్తూ ఉంటుంది. తిరువారూరు thyagaraja swamy వారి ఆలయాన్ని తమిళనాడులోని రెండవ అతిపెద్ద శివాలయంగా చెప్తూ ఉంటారు. ఏడవ శతాబ్దం నాటికే ఇక్కడ ఈ క్షేత్రం ఉన్నట్లుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. నాయనార్లు ఈ క్షేత్ర వైభవాన్ని గుర్తించినట్లు కేవారంలోనూ కూడా ఈ క్షేత్ర ప్రస్తావన చేసినట్లుగా కనబడుతుంది. అలాంటి ఈ క్షేత్రంలో పరమశివుడు శ్రీ thyagaraja swamy వారిగా, అమ్మవారు కమలాంబికగా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడి స్వామివారికి ముందుగా పల్లవులు ఆలయాన్ని నిర్మించారు అని, ఆ తర్వాత కాలంలో అది శిథిలమైపోగా చోళులు తమ పరిపాలనా కాలంలో నిర్మించారు అని అంటారు. అయితే అప్పట్లో ఈ ఆలయం ఇంత పెద్దగా ఉండేది కాదట. పరమశివుడి పట్ల తమకు గల భక్తి శ్రద్ధల కారణంగా చోళ వారసులు, హొయసలలు, విజయనగర రాజుల వరకు ఈ ఆలయ విస్తీర్ణతను పెంచుతూ వెళ్లారు అని శాసనాల వలన తెలుస్తూ ఉంది. ఒకటవ రాజేంద్ర చోళుడు ఈ ఆలయ నిర్మాణంలో ప్రధానమైన పాత్రను పోషించినట్లుగా మనకు శిలాశాసనాలు వివరిస్తూ ఉన్నాయి. చోళరాజుల కాలంలో బంగారము, రాగి, ఇతర ఆభరణాలకు సంబంధించిన వివరాలు శాసనం కూడా ఇక్కడ ఉండడము విశేషము. ఆయా కాలాల్లో నిర్మితము అవుతూ వచ్చిన గోపురాలు, వాటిపై గల శిల్పకళ, మందిరాలు, వాటి నిర్మాణాల్లోని ప్రత్యేకతలు, ప్రాకారాలు అలనాటి రాజుల అంకిత భావానికి ఇవన్నీ కూడా ఉదాహరణగా నిలుస్తాయి. తిరువారూరులో పుట్టడమే పుణ్యం అనే మాట మనకు ఆధ్యాత్మిక గ్రంథాల్లో కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది న్యాయం, ధర్మం అనేది కలిసి నడిచిన వేదభూమిగా చెప్తూ ఉంటారు. అందుకు నిదర్శనంగా ఇక్కడ గోడపైన మలిచిన ఒక శిల్ప చిత్రాన్ని కూడా చూపుతూ ఉంటారు. ఎంతో అందంగా కుదురుగా మలిచిన శిల్పాల మధ్యన ఆవు దూడ రథంతో కూడిన శిల్ప చిత్రము గతంలో ఇక్కడ జరిగిన యథార్థ సంఘటనను మన కండ్ల ముందు ఉంచుతుంది. మనునీతి చోళన్ ప్రభువు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండే సమయం అది. ఆయన తనయుడు ఇక్కడ ప్రధానమైన వీధులలో రథం పైన వెళ్తూ ఉండగా ఆ రథం కింద ఒక ఆవు దూడ పడి చనిపోతుంది. ఆ దృశ్యం చూసి తల్లి ఆవు బాధతో తల్లడిల్లిపోతుంది. జరిగిన సంఘటనకు రాజకుమారుడు ఎంతగానో ఆవేదన చెందుతాడు. తండ్రికి ఈ విషయం ఎలా చెప్పాలో తెలియక కుమిలిపోతాడు. ఈలోగా ఆవు నేరుగా రాజ్యసభ ప్రాంగణానికి వెళ్ళి ధర్మగంట మోగిస్తుంది. అది చూసి విషయం ఏమిటి అని అడిగిన రాజుకి జరిగిన సంఘటనంతా కూడా మంత్రి వివరిస్తాడు. దూడ కోసం ఆవు పడుతున్న ఆ ఆరాటం చూసిన రాజు ఎంతగానో ఆవేదన చెందుతాడు. అది ఎవరు చేసినా కానీ అలాంటి శిక్ష ఎవరికి ఉందో తన కుమారుడికి కూడా అదే శిక్ష వేయమని ఆదేశిస్తాడు. రాజకుమారుని ఎవరు కూడా శిక్షించడానికి ముందుకు రాకపోవడంతో ఆ శిక్షను తానే అమలు పరుస్తాడు. అప్పుడు thyagaraja swamy ప్రత్యక్షమయ్యి అతని ధర్మనిరతిని కొనియాడుతాడు. ఆవు దూడతో పాటు ఆ రాజకుమారుని కూడా తిరిగి బతికిస్తాడు. అలాంటి ఒక అద్భుతమైన సంఘటనకు నిదర్శనంగా నిలిచిన ధర్మస్థలము ఇది. అలాంటి ఈ ప్రదేశంలో అడుగు పెట్టాలి అంటే సాక్షాత్తు సదాశివుడి అనుగ్రహం ఉండాలి అని అంతా కూడా నమ్ముతూ ఉంటారు. తిరువారూరు క్షేత్రాన్ని కమలాలయ క్షేత్రము అని, కమలాపురం అని కూడా పిలుచుకుంటారు. ఇక్కడి ఆలయం రెండు భాగాలుగా కనబడుతుంది. ఒకవైపున గల ఆలయంలో వాల్మీకి నాథ పేరుతో శివుడు పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటాడు. ఇక్కడి మరకత లింగము పుట్ట నుంచి బయటపడడం వలన ఆ పేరుతో కొలుస్తూ ఉంటారు. అప్పర్ వంటి భక్తులు ఇక్కడ స్వామివారిని సేవించి తరించారు. ఇక thyagaraja swamy వారి ఆలయంలో స్వామివారి సోమస్కంద రూపము పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటుంది. సోమస్కంద రూపం అంటే ఒకే వేదిక పైన శివుడు, పార్వతి ఆసీనులై ఉంటారు. స్వామివారు ఎడమకాలు మడిచి కుడికాలు కిందికి వదలగా అమ్మవారు ఎడమకాలు మడిచి కుడికాలు కిందికి వదిలిన భంగిమలో ఉంటుంది. ఇద్దరి మధ్యలో బాలుడిగా కుమారస్వామి ఆడుతూ ఉన్నట్లుగా కనబడుతుంది. సోమస్కంద మూర్తి ఆరాధన విశేష ఎంతో విశేషము అయినది అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాంటి సోమస్కంద మూర్తి క్షేత్ర ఈ క్షేత్రానికి చేరుకోవడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కారణము అని స్థల పురాణం చెప్తుంది. ఒక కంటకులు అయిన ఇద్దరు అసురులకు ముందుగా మాట ఇచ్చిన కారణంగా భృగుమహర్షి ఇల్లాలు ఆశ్రమమిస్తుంది. వాళ్ళను సంహరించడానికి వచ్చిన శ్రీమన్ నారాయణుడిని ఆమె అడ్డుకుంటుంది. దాంతో ఆమె కూడా స్వామివారి చేతిలో ప్రాణాలు కోల్పోతుంది. అయితే ఋషిపత్ని ప్రాణాలు తీసిన బాధ నుంచి శ్రీ మహావిష్ణువు తేరుకోలేకపోతాడు. ఆయన బాధను నివారించమని శివపార్వతులను కోరుతూ లక్ష్మీదేవి ఈ ప్రదేశంలో తపస్సు చేస్తుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు సుబ్రహ్మణ్యుడితో కలిసి సోమస్కంద రూపంలో దర్శనమిస్తారు. లక్ష్మీదేవి కోరిన వరాన్ని అనుగ్రహించి ముగ్గురు కలిసి మరకతలింగ రూపంలో ఆవిర్భవిస్తారు. అలాంటి ఈ శివలింగాన్ని దర్శించిన శ్రీ మహావిష్ణువు అనేక కోట్ల సార్లు అభిషేకించాడు అని చెప్తారు. లక్ష్మీదేవి తపస్సు చేసిన ప్రదేశం కావడం వలన ఈ క్షేత్రానికి కమలాలయ క్షేత్రము అనే పేరు వచ్చింది. ఇక్కడి పుష్కరిణి కూడా ఇదే పేరుతో పిలువబడుతూ ఉండడం విశేషం. సాక్షాత్తు లక్ష్మీనారాయణులు ఆరాధించిన సోమస్కంద శివలింగాన్ని దేవేంద్రుడు తమ నగరానికి తీసుకొని వెళ్ళి ఆరాధిస్తూ ఉంటాడు. సదాశివుడు ఇచ్చిన వరంతో భూలోకంలో చక్రవర్తిగా జన్మించిన ముచుకుంద చోళ ఒక యుద్ధంలో దేవేంద్రుడికి అండగా నిలబడతాడు. ఆయన చేసిన సాయానికి గాను దేవేంద్రుడు కృతజ్ఞతలు తెలియచేస్తాడు. ప్రతిఫలంగా ఏం కావాలో కోరుకోమని అంటాడు. ఆయన అనునిత్యము పూజిస్తూ ఉన్న మరకతలింగం తనకు ఇవ్వమని ముచుకుంద చోళ కోరుతాడు. సోమస సోమస్కంద శక్తితో ఏర్పడిన ఆ మరకతలింగం ఇవ్వడానికి దేవేంద్రుడు ఆలోచనలో పడతాడు. అలాంటి శివలింగాన్ని పోలిన మరో శివలింగాన్ని ఇవ్వాలి అని నిర్ణయించుకుని అచ్చం అలాంటివి ఆరు మరకత లింగాలు విశ్వకర్మతో చేయిస్తాడు. అయితే అయితే వాటిలో దేవేంద్రుడు ఆరాధించిన మరకతలింగం లేదు అని ఆ చక్రవర్తి తేల్చేస్తాడు. ఆయనను అభినందించిన దేవేంద్రుడు తాను పూజించే మరకతలింగాన్ని ఇచ్చేస్తాడు. అలా ముచుకుంద చోళన్ ఈ క్షేత్రంలో మరకతలింగ ప్రతిష్ఠ చేసినట్లుగా మనకు స్థల పురాణం చెబుతుంది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు పూజించిన శివలింగము, దేవేంద్రుడు ఆరాధించిన శివలింగము, ముచుకుంద చోళన్ సేవించిన సోమస్కంద రూపము మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. విశ్వకర్మతో దేవేంద్రుడు చేయించిన మిగతా మరకత లింగాలను తిరుకువలై, నాగపట్నము, తిరుకరలై, తిరుకోవిలి, తిరుమరైకాడు వంటి క్షేత్రాల్లో మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ క్షేత్రాల్లో పరమశివుడికి సంబంధించిన వివిధ రకాల నృత్యాలు ఎంతో ప్రాముఖ్యతను కలిగినవిగా చెప్తూ ఉంటారు. ఒక్కో క్షేత్రంలో ఒక్కో నృత్య ప్రదక్షిణ ఉంటుంది. ఒక్కో పేరుతో ఒక్కో నృత్య ప్రదక్షిణ కలిగిన ఈ క్షేత్ర ప్రత్యేకతగా కనబడుతూ ఉంటుంది. అలా అచపనాతనము, ఉన్మతనాతనము, విలతినాతనము, కుకునాతనము, భృంగనాదనము, కమలనాదనము, హంసక్తనాదనము అనే పేరుతో ఈ నృత్యాలు కొనసాగుతూ ఉంటాయి. తిరువారూరు సంగీత, సాహిత్య, నృత్యకళలకు ప్రసిద్ధి చెందినది. కర్ణాటక సంగీత త్రయంగా ప్రసిద్ధి చెందిన త్యాగరాజు, శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితార్, తిరువారూరుకు సంబంధించిన వారే కావడము అనేది, ఈ ముగ్గురు కూడా సమకాలికులు కావడం అనేది విశేషము. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శనానికి అనుమతి ఇస్తారు. అనునిత్యము కూడా ఆరు వేళల్లో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సేవలు నిర్వహిస్తారు. ప్రతి సోమవారము, శుక్రవారము, అమావాస్య, పౌర్ణమి రోజులలో ఈ ఆలయాన్ని దర్శించే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఏడాది కూడా ఏప్రిల్, మే మాసాలలో స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఈ రోజులలో స్వామివారికి రథోత్సవం కూడా నిర్వహిస్తారు. పురాణ ప్రాశస్త్యము, చారిత్రక నేపథ్యము కలిగిన శైవ క్షేత్రము. రథోత్సవము, తెప్పోత్సవము ఎంతో ఉత్సాహంగా జరిగే పుణ్యక్షేత్రము. శివపార్వతులను లక్ష్మీనారాయణులు పూజించిన మహాక్షేత్రము. అమ్మవారు కాలుపైన కాలు వేసుకుని టీవీగా దర్శనమిచ్చే ఏకైక క్షేత్రము. అలాంటి ఈ దివ్యక్షేత్ర దర్శనము మనసుకి మధురానుభూతిని కలగజేస్తుంది. ఓకే, మరి ఇది thyagaraja swamy వారి ఆలయ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.